హలో అందరికీ, మార్నింగ్ నేను ఒక గ్రీన్ కలర్ బ్లౌజ్ కట్ చేస్తున్న వీడియో పెట్టాను. అయితే ఆ వీడియోలో నేను కట్ చేస్తున్న బ్లౌజ్ గురించి కాదు, కానీ నేను వేసుకున్న బ్లౌజ్ గురించి అయితే ఒకసారి చూపించండి అనేసి ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు. పాలక్ష్మి అనే సిస్టరు. తను ఇంతకుముందు కూడా చాలాసార్లు నాకు కామెంట్ చేసింది ఏదైనా కటింగ్ వీడియో పెట్టమన్నట్టుగా. సో నేను ఎప్పుడు తను అడిగింది ఎప్పుడు పెట్టలేదు. సో ఇప్పుడన్నా కనీసం ఈ బ్లౌజ్ చూపించడమే కదా, ఈ వీడియో అన్నా పెడదామని చెప్పేసి పెడుతున్నాను. అయితే ఆ వీడియోలో నేను ఈ బ్లౌజ్ వేసుకొని ఆ బ్లౌజ్ కట్ చేశాను అన్నమాట. సో ఇది డిజైన్ చూపించమని అడిగింది తను. నేను ఛానల్ పెట్టిన కొత్తలో షేర్ చేశాను ఈ డిజైన్ గురించి. ఈ డిజైన్కి ఒక పేరు కూడా పెట్టాను, మీకు ఆ వీడియో కనుక కనిపిస్తే అందులో ఉంటుంది. చాక్లెట్ డిజైన్ అని పెట్టానని చెప్పాను. సో ఈ ఈ మోడల్కి నేను పేరు పెట్టుకున్నాను అన్నమాట. ఇది ఒక చాక్లెట్ డిజైన్ లాగా స్టిచ్ చేసుకున్నాను అన్నట్టుగా ఓల్డ్ వీడియోలో చెప్పాను అనమాట. చాలా డేస్ అవుతుంది ఆ వీడియో పోస్ట్ చేసి కూడా. ఇప్పుడు ఆ వీడియో లింక్ పెడదామన్నా నాకు అదే వీడియో దొరకడం చాలా కష్టం. అందుకే డైరెక్ట్గా మళ్ళీ బ్లౌజే చూపిస్తున్నాను, నా దగ్గర బ్లౌజే ఉంటుంది కాబట్టి. సో డిజైన్ అయితే ఇలా ఉంటుంది సిస్టర్. ఇది చాలా టైమ్స్ యూజ్ చేశాను, అయినా కూడా కొంచెం కూడా చెక్కు చెదరలేదు బ్లౌజ్, క్లాత్ కూడా బాగుంది కాబట్టి. సో డిజైన్ అయితే మీకు మెయిన్గా డిజైన్ కోసం మీరు అడిగారు కాబట్టి చూపిస్తున్నా. సో డిజైన్ ఇలా ఉంటుంది. ఈ మధ్యలో నేను ఫస్ట్ వేరే క్లాత్ అతికేసుకున్నాను, మీకు ఇక్కడ కొంచెం కనిపిస్తుంది కదా ఈ మధ్య మధ్యలో గ్యాప్స్లో. సో వేరే క్లాత్ అటాచ్ చేసుకొని మళ్ళీ ఈ ఈ క్లాత్ తోటి ఇక్కడ ఇలా చిన్న చిన్నగా, ఎలా చెప్పాలి మీకు, చిన్న చిన్న పట్టిలా స్టిచ్ చేసుకొని మళ్ళీ దీనికి అటాచ్ చేశాను అన్నమాట. పీసెస్లా కట్ చేసుకొని లోపల ఈ క్లాత్ వేయకుండా డైరెక్ట్గా కూడా ఈ వీటిని అటాచ్ చేసుకోవచ్చు. అంటే కొంచెం స్కిన్ కనిపిస్తుంది హ్యాండ్, అలా కూడా బాగానే ఉంటుంది. బట్ నేను ఇక లోపల క్లాత్ వేసుకున్నాను, మరి అలా ఎందుకులే అనేసి. ఓకే సిస్టర్, మీరు అనుకున్న వీడియో అయితే చేసి పెట్టాను, మీరు చూస్తున్నారని అనుకుంటున్నాను. అంతే, ఇంకా బాయ్.